ప్రభు నామానికి మహిమ గాక మీ అందరికీ నా వందనాలండి అందరూ బాగున్నారని దేవుణ్ణి శుద్ధిస్తున్నాను మరి ఒక సాయంకాల సమయంలో జ్ఞానుల గురించి మనం నేర్చుకుంటున్నాం మతైసు వార్త రెండో అధ్యాయంలో జ్ఞానులను గురించినటువంటి ప్రస్తావన ఉంది జ్ఞానులు ముగ్గురు అని చాలామంది అనుకుంటారు కానీ దేవుని వాక్యంలో ముగ్గురు అని మనం అనుకోవడానికి గల కారణం ఏంటంటే ఆ బంగారము సామ్రాణి బోలము మూడు ఇచ్చారు కదా అందుకే ముగ్గురు అనుకుంటారు కాదు చాలామంది అలా అనుకోవడానికి ఆ మూడు వస్తువులను అను సూచన కానీ ఎక్కువ మందే వచ్చి ఉంటారు అనేది కూడా చరిత్ర చెప్తా ఉంది అయితే ఆ జ్ఞానులు తూర్పు దేశంన ఆయన నక్షత్రాన్ని చూసి వచ్చారని దేవుని వాక్యంలో ఉంది వాళ్ళు మరి దేవున్ని కనుక్కొనాలన్న వాళ్ళ ఆసక్తి వాళ్ళ ఆసక్తిని బట్టి వాళ్ళు ఏమండి వాళ్ళు నక్షత్రాన్ని చూసి రావడం అంటే అది పగటి పూట జరిగే పని కాదు నైట్లలోనే ప్రయాణం చేయాలి ఆ రోజులలో ఎంత కష్టం చెప్పండి ప్రయాణం అంటే కొన్నిసార్లు మనకు మందిరం దగ్గర ఉన్నప్పటికీ కూడా వెళ్ళము ఎంత దౌర్భాగ్యం కదండి ఎంతో దూరం నుంచి వాళ్ళు దేవుణ్ణి చూడాలి ఆయన ముఖ దర్శనం చేయాలని ఎంత ఆశగొని వాళ్ళు రాత్రి పూటనే ప్రయాణం చేశారు ఆ విధంగా వాళ్ళు సుమారు రెండు సంవత్సరాలు ప్రయాణం చేయడం జరిగిందండి దేవునితో నడుస్తున్నప్పుడు మనం ప్రయాణంలో ఎన్నో రకాలైనటువంటి ఒడిదుడుకులు రావచ్చు అయినప్పటికీ కూడా వాళ్ళ ప్రయాణాన్ని ఆపకుండా వాళ్ళు వచ్చారు వాళ్ళకు కూడా ఒక మధ్యలో ఒక అనుభవం జరిగింది హేరోదు దగ్గరికి వెళ్ళడం నక్షత్రాన్ని చూస్తూ వస్తున్నటువంటి వీళ్ళు అనుకోకుండా హెయిత్ దగ్గరికి వెళ్ళడం జరిగింది అలా హెయిత్ దగ్గరికి వెళ్ళడం వలన అనవసరంగా మరి రెండు సంవత్సరాల మొదలులో కొని దానిలోపు ఉన్నటువంటి పిల్లలందరినీ కూడా బోధించాడు హే ఈ జ్ఞానులు చేసినటువంటి ఒక చిన్న పొరపాటు వలన కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డ మన జీవితంలో కూడా కొన్నిసార్లు ఎలా ఉంటుందంటే మనం చేసే చిన్న చిన్ని పొరపాట్లు మన ఆశీర్వాదాలకు ఆటంకాలుగా ఉంటాయి వాళ్ళు చేసింది ఒక ఒక కొంత సమూహం కొంతమంది మాత్రమే చేశారు కానీ బాధ అనేది చాలామందికి వచ్చింది మన కుటుంబాలల్లో కూడా ఒక్క వ్యక్తి తప్పు చేస్తే బాధ మొత్తం కుటుంబం అంతా అనుభవించవలసి వస్తుంది చాలాసార్లు కొంతమంది చాలా భయంకరంగా మాట్లాడతారు నా ఇష్టం నేను నాకు నచ్చినట్టుగా నేను ఉంటాను నా ఇష్టం వచ్చినట్టుగా నేను ప్రవర్తిస్తాను నీవు నీ ఒక్కరికే ఆ పనిష్మెంట్ వస్తే ప్రాబ్లం లేదు కానీ నీ వల్ల కుటుంబం అంతా సఫర్ అవుతుంది దయచేసి జ్ఞాపకం పెట్టుకోవాలండి జ్ఞానుల వల్ల మనం నేర్చు